రాయదుర్గం పట్టణంలో చాలా రోజుల తర్వాత భారీ వర్షం కురిసింది. గురువారం సాయంత్రం 6 గంటల సమయంలో ఒక్కసారిగా భారీ ఈదురుగాలులు వర్షం కురిసింది. గాలుల దెబ్బకు పట్టణంలోని పలుచోట్ల హోర్డింగ్లు, రేకుల షెడ్లు పడిపోయాయి. లోతట్టు ప్రాంతాలు, రోడ్లు జలమయమయ్యాయి. పలుచోట్ల చెట్లు పడిపోయి విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. ఇన్ని రోజుల తర్వాత ఒక్కసారిగా వర్షం రావడంతో ఉక్కపోత నుండి ప్రజలు కాస్త ఉపశమనం పొందారు. వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది.
రాలే అంకుల్ గాలి.
భారీగా.
రోంత అక్కడ పడింది, తలకాయ నొప్పి ఆ పక్క.
ఈ పక్క పడింటే డిపి మీద పడు.
ఇట్లా.
ఇక్కడ అట్లే పెట్టు, అట్లే పెట్టుకో, అట్లే పెట్టుకో.
వాటర్ బాటిల్
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.